Hi friends, welcome to my channel. ఈరోజైతే ఇలాగ మనం పఫీ హ్యాండ్స్ ఎలాగ స్టిచ్ చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మనం ఒక క్లాత్ తీసుకోవాలి. మీ దగ్గర క్లాత్ లేకపోతే పేపర్తో అయినా స్టిచ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. హైట్ అయితే సెవెన్ ఇంచ్ అండి. హ్యాండ్ సైజ్ వచ్చి త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అండి. సో త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి నేను అక్కడ మార్క్ చేస్తాను. రౌండ్ వచ్చి సిక్స్ ఇంచ్ వచ్చింది. సో ఆ సిక్స్ ఇంచ్ నుంచి కింద త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక లైన్ అయితే మార్జిన్ చేసుకున్నాను. ఇక్కడైతే టూ ఇంచ్ అండి, టూ ఇంచ్ అంచు కోసం అండి, టూ ఇంచ్ అంచు వచ్చింది. సో టూ ఇంచ్ అంచు కోసం ఇలాగ లైన్ అయితే మార్క్ చేస్తున్నాను. మిగతా అక్కడ బ్యాలెన్స్ ఉంది కదండి, అది ఎక్స్ట్రా ఖర్చు కోసము. ఎక్స్ కొంచెం చిన్న బేబీ కదా, కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అడిగారు. సో ఈ విధంగా సెంటర్కి అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే అది నేను కట్ చేసింది వేస్ట్ పీస్ అండి. సో మీరైతే పేపర్ మీద కూడా కట్ చేసుకోవచ్చు. ఆ వేస్ట్ పీస్ని ఫోర్ ఫోల్డర్స్ చేసి ఇంకొక క్లాత్ తీసుకొని ఈ విధంగా పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఉన్నట్టు క్లాత్ మనం పెట్టుకొని, ఆ పక్కన ఉంది కదండి, అది మనకు అవసరం ఉండదు. సో దాన్ని అయితే నేను ఎలాగ కట్ చేసేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఆ అంచు క్లాత్ అయితే నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే పైన హ్యాండ్స్ క్లాత్ ఉంది కదండి, అదైతే నేను ఫోర్ ఫోల్డర్స్ చేసుకొని ఒక క్లాత్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చూడండి, హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా వదిలేసానండి. ఎందుకంటే అది ఖర్చు పార్ట్ కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోద్ది కాబట్టి అది వదిలేసాను. సేమ్ ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ ఫ్యాబ్రిక్ని అంచు అదే ఆ అచ్చు పెట్టుకొని అక్కడ ఒక లైన్ గీసుకున్నాను. దానికి కూడా హాఫ్ ఇంచ్ అండి, ఎందుకంటే పైన కూడా ఖర్చుకు వెళ్తుంది కాబట్టి అక్కడ హాఫ్ ఇంచ్ కూడా నేను అక్కడ మార్జిన్ చేసుకున్నాను. అండ్ ఇది అయితే టూ ఇంచ్ ఇచ్చానండి పఫ్ కోసం, టూ ఇంచ్ హైట్ అయితే ఇచ్చేసాను పఫ్ కోసము. ఇక్కడైతే ఫోర్ ఇంచ్ ఇచ్చానండి. ఫోర్ ఇంచ్ మనకి గుజ్జు అనేది వస్తుంది పాపకి. సో అక్కడ నేను సెంటర్కి ఒక లైన్ గీసుకున్నాను చూడండి, ఈ విధంగా లైన్లు అయితే గీసుకున్నాను. ఇక్కడ మిగతా పార్ట్ నుంచి చూడండి, ఆ ఫోర్ ఇంచ్ ఖర్చు కాకుండా మిగతా పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్కి అయితే నేను సేమ్ ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ సైజు ప్రకారం నేనైతే మార్క్ చేసేసుకున్నాను. సో ఈ విధంగా చూడండి, వీడియోలో కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా మనం ఆ ఫోర్ ఇంచ్కి టూ ఇంచ్ మార్క్ పెట్టుకొని ఆ పై నుంచి చూడండి ఇలాగా షేప్ అనేది ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఇలా చేసుకోవడం వల్ల ఇక్కడ మన హ్యాండ్స్కి స్లీవ్స్ దగ్గర పఫ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇక్కడైతే నేను హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేశాను, ఎందుకంటే మన క్లాత్ ఎక్స్ట్రా అవుతుంది కాబట్టి. సో నేను హాఫ్ ఇంచ్ ఇటువైపు మార్క్ చేశాను. వీడియోలో కనిపిస్తుంది కదండి ప్రాసెస్ మొత్తము. ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాం.
చూడండి, ఈ విధంగా ఎగ్జాక్ట్గా నేనైతే కట్ చేసేసుకున్నాను. మనం ఎక్కడెక్కడైతే మార్క్స్ పెట్టుకున్నామో అక్కడైతే నాట్ కూడా ఇచ్చేస్తున్నాను నేను. ఇలాగ నాట్ పెట్టుకోవడం వల్ల మనకి స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం ఉండదండి. సో ఈ విధంగా నాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మనం కట్ చేసుకుందాం. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ఇలాగ పెట్టేసుకొని కట్ చేసేసుకుందాం ఎగ్జాక్ట్గా. ఇప్పుడైతే అంచు కోసం ఇచ్చాం కదండి, అది కూడా మనం కట్ చేసేసుకోవాలి, అంచు పార్ట్ కూడా. హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎంతో ఈజీ అండి. ఇప్పుడైతే lining fabric and main fabric రెండు అతికిసుకోవాలి. ఇలాగ అతికిసుకున్నాం కదండి, కింద నుంచి మనం ఫస్ట్ వచ్చేద్దాం. కింద నుంచి జస్ట్ మనం హాఫ్ హాఫ్ ఇంచ్ చూడండి, మనకి ఎంత వీలైతే అంత చిన్న కుర్చీ పెట్టుకొని మన దగ్గర, మీ దగ్గర ఇలాంటి స్క్రూ డ్రైవర్ కనుక ఉంటే మీరు దీంతో తిప్పుకోవచ్చు, లేకపోతే చేత్తో అయినా చిన్న చిన్న కుర్చీ అన్నది పెట్టుకుంటే పఫ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఇది చిన్న బేబీ అండి. So three to four years బేబీకి అయితే ఇది ఈ కొలతలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, చాలా చిన్న చిన్నవి ఇచ్చేస్తున్నాను కుర్చీ అన్నది. ఇప్పుడు అయిపోయింది కదండి, కింద పార్ట్ అయిపోయింది. ఇప్పుడు పైకి వస్తాం కదండి, కిందన మనము కుర్చీ ఇచ్చింది పైన స్ట్రైట్ ఇవ్వకూడదండి. కిందన మనము ఇలాగిస్తే దానికి ఆపోజిట్ సైడ్లో మనం కుర్చీ పెట్టుకోవాలి, అప్పుడే మనకి పఫ్ అనేది వస్తుంది. స్ట్రైట్గా పెట్టేసామనుకోండి, స్ట్రైట్ కుర్చీ అదొక కుర్చీలాగా వస్తుంది, అది అయితే బాగోదండి. సో ఇవి ఇలాగా కిందన మనం స్ట్రైట్ లైన్ ఇస్తే దానికి పైన రివర్స్ తిప్పుకొని మనం ఇలాగ కుర్చీ అన్నది ఇచ్చివ్వాలి. సో పైన కూడా సేమ్ అండి, చిన్న చిన్న కుర్చీ, ఎంత చిన్న కుర్చీ పెట్టుకుంటే అంత నీట్గా వస్తుంది. చూడండి, నేనైతే ఇలాగ చిన్న చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదండి, ఆ స్క్రూ డ్రైవర్తో నేనైతే తిప్పేస్తున్నాను. చూడండి, ఇలాగ చిన్న చిన్న కుర్చీ పెట్టుకోవడం వల్ల ఇక్కడ బుట్ట కూడా ఎంత బాగా వస్తుంది కదా. అయిపోయిందండి. చూడండి, ఇక్కడ ఇక్కడే మనకి బుట్ట అనేది వచ్చేసింది. ఇప్పుడైతే నేను ఇంటర్లాకింగ్ ప్రాసెస్లో చెప్తున్నానండి. చూడండి, కిందన మనము లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టేసుకొని పైన మనము కట్ చేసుకున్న అంచు పెట్టుకోవడం వల్ల మనం కుట్టుకున్న కుర్చీ అనేది లోపలే ఉండిపోతుందండి. ఇలాగ ఇంటర్లాకింగ్ వల్ల థ్రెడ్స్ అనేవి ఊడిపోకుండా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి. మీరు ఎప్పుడు కుట్టుకున్నా ఇలాగే కుట్టుకోండి, ఇది చాలా నీట్ అండ్ పర్ఫెక్షన్ కూడా బాగుంటుందండి. చూడు, బొటిక్ స్టైల్లో చేస్తారు కదండి, ఆ విధంగా ఇలాగ మనకి కుర్చీలన్నీ గుచ్చుకోకుండా నీట్గా కూడా ఉంటుంది. పైగా మనం చిన్నపిల్లలు కాబట్టి సో ఇలాగ చేసుకోవడం చాలా బాగుంటుంది. కిందన కూడా సేమ్ హాఫ్ ఇంచ్ ఇటువైపు హాఫ్ ఇంచ్ ఇటువైపు ఫోల్డప్ చేసుకొని మనం దానిపైన ఒక స్టిచ్ ఇచ్చేసుకుందాం. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు ఫోల్డప్ చేసుకొని ఒక స్టిచ్ అనేది ఇచ్చేయడం వల్ల మనకి ఇంటర్లాకింగ్తో పని లేకుండా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి.
ఇక్కడ పక్కన ఎక్స్ట్రా అనేవి మనం కట్ చేసేసుకోవాలి. చూడండి పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చింది కదా. సేమ్ రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే చేసుకోవాలి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చింది కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye bye, next వీడియోలో కలుద్దాం.